నువ్వేం ఇంకెందుకు నా బుజ్జి గదు నా బంగారం గదు కదా అతని మాటలు బట్టి చూస్తుంటే కన్ఫర్మ్ గా నేను లవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది థియేటర్ కి నీకు ప్రపోజ్ చేయడానికి రమ్మని చెప్తున్నాడు అంతేనంటావా నిజంగానే లవ్ చేస్తున్నాడంటావా అంటావా కన్ఫర్మ్ మాట్లాడు హలో అరుస్తున్నాడు మాట్లాడు ఎన్నింటికి రావాలి ఆ ఓ క్లాక్ షార్ప్ ఐమాక్స్ బయట వెయిట్ చేస్తుంటా సరే బాయ్

హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చిన ఎంజాయ్ చేయొచ్చు కదా అదే సినిమా అయినా నేను ఇప్పుడు పోలీసును కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్ ఆఫ్ హీలవు వస్తావు వెతుక్కుంటూ వస్తావు

సినిమాకి కదా మర్చిపోయా నువ్వు కొట్టగలవు కుడితే చంపేస్తానన్నా ఆడేదో ఉన్నట్టు నువ్వు జీవించు రెడ్డేసి తగలాడు చూడు రెండు వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టుబడు వాళ్ళు చూస్తా मुसलन नागेंद्रवरच नेत नेत कट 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 ये दग कटा रेट पडपीन रा रेट पडू मामूणड का वेंकटेश रा ऐसेच रा अब्बा जान अब्बा जान नी अब्बा जान अब्बा दा लव यू इट्स अ पैशन ऑफ क्राइस्ट येटे माया येटे मातेम जूस ठरता जूसा हां का भाड लेव ना इ रहा अब्बा जान तागे ఇది గణిత శాస్త్రంలో ఒక అద్భుతమైన కర్తవరా అబ్బా వైద్య శాస్త్రం రా ఏ శాస్త్రం అయితే ఇది ఒక మెడికల్ హిస్టరీలో మెరకల్ హిస్ట్ మెరకల్ ఈ రోగాన్ని చూసి డాక్టర్లు అందరు బెదిరి తప్ప గేమ్ ఆడి నాలుగు ఆటలు గెలిపించిన మహానుభావుడు లేడరా నువ్వు మహా పాలిట శంకర్ దాదా శంకర్ దాదా

కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైనే పెట్టాను. నన్ను క్షమించు. హ్ అంత మాట అనొద్దు ఈ రోజు మీరు నేను ఇంత ఆనందపడే దానికి కాదు. అమ్మాయిల కోసం, అమ్మా నాన్నల దగ్గర అపందాలడి వాళ్ళని చూశా. కానీ మీరు గ్రేట్. ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపనపడిపోయి మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో. తামারకాల అద్భుతం ఈ ఇన్సిడెంట్ తో మీరు ఇక్కడ ఒక్కసారి మర్చిపోతే జార్ కింద పడతాడు చెప్పిన టైంకి రాలేదన్న కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా కానీ లైఫ్ లాంగ్ మిమ్మల్ని వదులుకోకూడదు అన్న ఆనందంతో తిరిగి వెళుతున్నా ఓకే మార్నింగ్ కలుగు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి ఆటో ఎక్కు ఏ ఇన్ఫర్మేషన్ ఏ నోర్ మూసుకొని ఆటో ఎక్కువ

వన్ అవర్ లోపు సీసీఎస్ కి వచ్చి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా అది కాదు హలో ఏదో ఎన్క్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెల నిండిందని బిట్ నువ్వు కంగారు పడుకు నేను వెళ్ళి తీసుకొస్తా చెప్పరా కార్ బయటకి వెళ్ళింది మా అనుకుంటా పని దాకా చేసి విషయనా లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేనా నువ్వు ఎక్కువసేపు ఎల్లి మర్చిపోతాడు రావాలి నాతో సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి నీ లో మేటర్ సెట్ చేసుకుని రాకే మెయిన్ రోడ్డు వదిలేసి గల్లీలో పడ్డావుందనా మర్చిపోయా ఉందా లేదా వచ్చిందా వెనక్కి రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందు రైట్ తీసుకో ఎవడే రోడ్ కట్టింగా హలో ఆగు దాన్ని టచ్ చేయకూడదు మార్కులో పెట్టాం కదా బండి యాక్సిడెంట్ చేశాడు ఏసీపీ గారు వచ్చి ఎఫ్ఐఆర్ రాసే వరకు క్లియర్ చేయకూడదు ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అదిగో ఆడే ఇంత ఇరుగు సందులో వచ్చి ఎలా గుర్తేవరా ఏ ఏరియా నీది సార్ బేగం పెట్టు సార్ బేగం పెట్టే మందే ఎక్కడ అదే సార్ ఆ రైల్వే స్టేషన్ పక్కన బ్రిడ్జి ఉంది సార్ ఆ బ్రిడ్జి ఆపోజిట్ అపార్ట్మెంట్ సార్ ఆ అదే సార్ వారిని నాది శాంతిబాగా పక్కనే కదా సమయం దేవుళ్ళకి వచ్చారు సార్ నా పక్కన సార్ నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది ఎందుకంటే ఏసీ పేరు వస్తున్నారంట నువ్వు మాత్రం ఏం చేస్తావు సెవెన్ కి వర్షం పడితే అవును హైదరాబాద్ వెదర్ బాగా అన్ప్రిడిక్టబుల్ కదా అదే సార్ నాకు కోపం ఉంచింది మిమ్మల్ని ఇబ్బంది పెడతాను అనుకోండి సార్ ఎందుకంటే కింద పడిపోయింది సార్ డబ్బులు బాగా తగిలిసి సార్